దేశంలో ఇప్పుడు ఒక రీల్స్ పిచ్చి ఎక్కువైపోయింది బ్రదర్. అంటే ఎంత దారుణంగా ఉందంటే రీల్స్ పిచ్చు అంటే అమ్మాయిల నుంచి ఆంటీల వరకు, అబ్బాయిల నుంచి అంకుల వరకు ప్రతి ఒక్కరూ రీల్స్ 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 రీల్స్. అయితే రీల్స్ చేయడంలో తప్పులేదు, వాళ్ళు ఏదో ఆనందం కోసం రీల్స్ చేస్తున్నారు, అది కరెక్టే. కానీ ప్రాణాల మీదకి తెచ్చుకున్నంత దారుణమైన రీల్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక అమ్మాయి, ఒక ఆవిడ ఏం చేసిందంటే కళ్ళ అంటే కన్న పిల్లల కళ్ళ ముందే నదిలో, గంగా నదిలో కొట్టుకుపోయింది. అంటే రీల్స్ పిచ్చి. కన్న పిల్లలు అమ్మ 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 అని అరుస్తున్న ఆ గంగా నది దాన్ని తీసుకుపోయింది. ఇంకొక అబ్బాయి ఏం చేశాడంటే ట్రైన్ వచ్చే ట్రైన్కి ట్రైన్ ముందులో వెళ్తే అంటే కొన్ని వ్యూస్ వచ్చేస్తాయి, వ్యూస్ లైక్స్ అన్నీ వచ్చేస్తాయన్న ఒక ఆలోచనతో ఏంటంటే ఈ రీల్స్ పిచ్చి మరీ దారుణంగా తయారైంది. అంటే మరీ ఇంకా ఆంటీలకి, ఆంటీలు అమ్మాయిల కోసం అయితే మరి చెప్పవసరం లేదు. వాళ్ళు చేసిన వస్త్రధారణ, వాళ్ళు వేసుకున్న డ్రెస్సులు, వాళ్ళు అంటే మరీ అసభ్యకరంగా ఉండే రీల్స్ అయితే అవి కంటిన్యూ అవుతున్నాయి. కానీ ప్రాణాల మీదగా తెచ్చుకున్న రీల్స్ మాత్రం మరీ డేంజర్గా ఉందండి. అంటే ఈ రీల్స్ పిచ్చి కోసం మీ ప్రాణాలు అనవసరంగా బలం పెట్టుకుంటున్నారు, బల బలవంతం పెట్టుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు చూడు, కళ్ళ అంటే కన్న చిన్న చిన్న పిల్లల కళ్ళ ముందు కన్న తల్లి గంగా నదిలో కొట్టుకుపోయింది ఈ రీల్స్ పిచ్చి వల్లనే. ఒకడు ఏం చేశాడంటే ట్రైన్ వస్తుందో ట్రైన్ ముందుకు వెళ్తే ట్రైన్ ముందుకు వెళ్ళి వెళ్ళాలనుకున్నాడు, ట్రైన్ కొద్ది వాడిని లేపుకెళ్ళిపోయింది. ఇంకొక ఇంకొక ఆంటీల అమ్మాయిలు అయితే మరి చెప్పవసరం లేదు, వాళ్ళ వస్త్రధారణ ఎలాగుంటుందంటే చిన్న చిన్న అంటే మన భాష మనం చెప్పడానికే అంత అసహ్యం వేస్తుంది. అంటే అంత దరిద్రమైన రీల్స్ చేస్తున్నారే, ఇది ఎంతవరకు కరెక్ట్? అరే సభ్య సమాజంలో మనం బ్రతకడానికి మన విధంగా మనకు భగవంతుడు శరీరం ఇచ్చాడు, ఆ శరీరాన్ని దాచుకునే ఆలోచన అనేది లేడీస్కి లేకుండా అయిపోతుంది. అంటే కొద్దిగా గొప్ప అంటే నీట్గా శారీ ఇదంతా కట్టుకుని రీల్స్ చేసుకోండి, అదే ఆ చూడడానికి కూడా ఒక ఆనందంగా ఉంటుంది. కానీ మరి దారుణంగా చిన్న చిన్న డ్రెస్సులు వేసుకొని, స్విమ్మింగ్ పూల్ డ్రెస్సులు వేసుకొని, ఛ చెప్పడానికి నాకు అసహ్యం వేస్తుంది ఈ వీళ్ళ కోసం. అదొక అదొక సబ్జెక్ట్ అయితే, ఇంకా ప్రాణాల మీద తెచ్చుకున్న ఈ సబ్జెక్ట్ అంటే ప్రాణాలే పోతున్నాయి ఈ రీల్స్ పిచ్చి వల్ల. దయచేసి మానుకొని హ్యాపీగా మంచి రీల్స్ చేసుకోండి, ఈ పిచ్చిని దూరం చేయండి. ఇట్లు మీ ధనంజయ్ Neti prapancham.